హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది వీడియోని స్కిప్ చేయకుండా వరకు చూడండి ఈ వీడియో మీరు మొత్తం చూసారంటే మీకు జాబ్ గురించి పూర్తి వివరాలు తెలిసినట్లే అసలు జాబ్ ఏంటి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఈ జాబ్ కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు ఈ జాబ్లో మీరు స్టీల్ ప్లేట్స్ స్టీల్ బాక్సులు స్పూన్స్ గ్లాసెస్ లాంటివి ప్యాక్ చేయాల్సి ఉంటుంది వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి బెటీలని కంపెనీ మీ వద్దకే పంపుతుంది వీటిలో డ్యామేజ్ చేయకుండా నీట్గా ప్యాక్ చేయాలి ముందుగా వీటిని సెపరేట్ చేసి వైట్ కవర్లో పెట్టి టేప్ వేసేయాల్సి ఉంటుంది తర్వాత అన్ని ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఒక కాటన్ లో వేసి టేప్ వేయాలి మీరు ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే అంత ఎక్కువ శాలరీ వచ్చే అవకాశాలు ఉంటాయి మీకు ఈ జాబ్ ఇచ్చే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే పెడతారు అందులో సెలెక్ట్ అయిన వాళ్లకు తప్పకుండా జాబ్ ఇస్తారు చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సంస్థల ద్వారా బయటకు వెళ్ళి ఉద్యోగం చేయలేని పరిస్థితుల్లో ఉంటారు అలాంటి వారికి ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది ఇంట్లో తమ పిల్లల్ని కుటుంబ సభ్యులను చూసుకుంటూనే ఈ జాబ్ కూడా చేయొచ్చు ఈ జాబ్ చేసి మీరు నెలకు అధిక మొత్తంలో సంపాదించవచ్చు ఈ జాబ్కి మీరు ఆన్లైన్లో ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టాల్సిన అవసరం లేదు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు ఈ జాబ్ని మీరు ఆన్లైన్లో చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది మీరు ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పకూడదు ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్ ఓటీపీ లాంటివి అడగదు ఎందుకు ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్